Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో రొయ్యల కర్రీ ఎలా చేయాలనో చూపిస్తానండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ నేను రొయ్యలు తీసుకొని మధ్యలో కట్ చేసుకొని ఇలా పేగులు తీసుకున్నానండి. బ్లాక్ కలర్లో ఉంటుంది, అది తీసేసుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు, ఒక హాఫ్ లెమన్ నిమ్మరసం పిండి మంచిగా కలిపి వాటర్లో త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే నీసు వాసన అనేది రాదండి. నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి ఇలా శుభ్రంగా కడుక్కుంటే నీచు వాసన అనేది అస్సలు రాదండి. ఇప్పుడు ఒక బౌల్లో శుభ్రం చేసుకున్న రొయ్యలు తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలండి. రొయ్యలు అనేది మంచిగా అన్ని కారం, పసుపు, ఉప్పు ఈక్వల్గా పట్టుకున్న పట్టేటట్టు మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకుంటే అయిపోతుందండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో three tablespoon oil, one tablespoon ఆవాలు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ వాము వేసి వేయించుకోవాలి. తర్వాత రెండు ఆనియన్ ముక్కలు వేసి వేయించుకోవాలండి. మెత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక ముందుగా మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు వేసుకొని మంచిగా ఆయిల్లో కలుపుకోవాలండి. మంచిగా అన్ని ఆయిల్లో మంచిగా కలుపుకుంటే ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒక టమాటా ముక్కలు వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. నేను ముందు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఇప్పుడు నాకు సరిపోలేదండి, ఇప్పుడు వేసుకుంటున్నాను. నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మ చింతపండు తీసుకొని రసం తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని అందులో ఒక కరివే కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కారం సరిపోకపోతే ఇప్పుడు కొంచెం వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి.
మంచిగా కలిపి మూత పెట్టి ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇగో కర్రీ కొంచెం చిక్కబడిందండి గ్రేవీ. ఎనిమిది నిమిషాల తర్వాత ఇది కొంచెం చిక్కబడింది కర్రీ. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర మెంతి పొడి వేసి కలుపుకోవాలండి. ఇందులో మెంతి జీలకర్ర పొడి వేస్తే చిక్కగా అవుతుంది కర్రీ, గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసి కలుపుకోవాలండి. రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే కర్రీ అయిపోయి అయిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, కర్రీ చాలా బాగుంటుంది. నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకొని కర్రీ చేసుకున్నానండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. అన్నంలోకైనా జొన్న రొట్టెల్లోకైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.